సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకుని తీరా అధికారంలోకి వచ్చిన తరువాత వెన్నుపోటు పొడిచి ప్రజలను ప్రభుత్వం మోసం చేసింది అని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ తీవ్రంగా మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పిఠాపురంలో గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా ఉప్పాడ సెంటర్ వద్ద కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద అంబేద్కర్ కు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం భారీ ర్యాలీ నిర్వహించారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
సిద్ధమైన రైతులు రైతాంగం సిద్ధమైన పరిస్థితుల్లో ఇంకా లక్షా యాభై వేల పై కుటుంబాలు, రైతు కుటుంబాలు ఈ పథకానికి లబ్ధి పొందే గతంలో ఈరోజు లక్షా యాభై వేల కుటుంబాలని మోసం చేశారు.
ఓయ్ తమ్ముడు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కూడా అందజేయలేదు. మేము అధికారులు కూడా అడిగాము, తెలుసుకున్నాము, వివరాలు సేకరించాము. ఏమో ఒక రివ్యూ అని పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అని ఒత్తి చెప్పడానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం, మూడు పార్టీల కలిసిన ప్రభుత్వము. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మూడు పార్టీలు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఈ హామీలన్నీ కూడా మూడు పార్టీలు ఇచ్చినట్టే, ఈ ప్రభుత్వము ముగ్గురుని నడుపుతున్నట్టే ప్రజలు ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఇవే కాదు, మీరు ఎన్ని దూరం చేశారు, వాలంటీర్ వ్యవస్థ దూరం చేశారు, ఫ్యామిలీ డాక్టర్ దూరం చేశారు, రైతు భరోసా దూరం చేశారు, సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేశారు, ఈరోజు రేషన్ ఇచ్చి రేషన్ వీధి వీధికి పట్టుకెళ్ళి ఇచ్చే విధానాన్ని మీరు దూరం చేశారు. ఇవే కాకుండా పథకాలు ప్రతి సంవత్సరం టెన్షన్గా అమ్మ ఒడి పదేది, దాంతో పాపం పుస్తకాలకు దేనికో దానికి ఆ పేద కుటుంబాలు ఆ తల్లి ఆనందంగా ఆ డబ్బులు ఖర్చు పెట్టి బిడ్డలకి చదువు చెప్పించింది. ఈ రోజు ముగ్గురికి నలుగురికి అని ఆశ చెప్పి అందరికీ పదిహేను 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 అని చెప్పి పద్దెనిమిది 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 అని నమ్మబలికి పెన్షన్ వెంటనే పెన్షన్ మీకు వెంటనే ఇస్తామని చెప్పి మత్స్యకార భరోసాకు దూరం అయ్యారు, వాహన మిత్రకి దూరం అయ్యారు, అమ్మ ఒడి లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఈరోజు వీవర్స్ కి చేనే నేతన్న నేస్తం లేదు. ఇవన్నీ లేకపోగా ఇవ్వకపోగా ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ ఆపు చేసి ఈ ప్రభుత్వంలో ఏమీ ఇవ్వలేదు. అందుకోసమే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ రోజు అన్ని ఇచ్చారు, చేశారు. మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్ గా, ఒక బైబుల్ గా భావించి ప్రతి ఒక్క మాట ఇచ్చిన మాటను అమలు చేస్తూ ఇవ్వనే కూడా వాగ్దానాలను కూడా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అందుకే మేము గర్వంగా తలెత్తుకుని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలం, ఈ ప్రభుత్వాన్ని ప్రజల తరపున నిలదీయగలం. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిపి కూటమి ప్రభుత్వ పార్టీలన్నీ ఆనందంలో ఉన్నాయి. ఇచ్చిన పథకాలు రాక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళనలో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆవేదనతో ఉన్నారు. ఏ పథకం ఇచ్చారని ఈ సంవత్సరం అయ్యాక మాకు ఈ పథకం వచ్చిందని చెప్తారు. ఏ కార్యక్రమం చేశారని ఈ ప్రభుత్వం వచ్చిందాక మాకు ఆనందంగా ఉందని చెప్తారు. ఏ కార్యక్రమం అమలు చేశారని ఇస్తారు. మా ఇంట్లో జగన్ గారు ఉన్నప్పుడు ఒక్కరికే ఇచ్చారు, ఇవాళ నాకు ముగ్గురికి వచ్చిందని చెప్పడానికి ఉందా? ఆ ఒక్కడికి లేదు. ఉన్నది కూడా తీసేసే పరిస్థితిలో ఉంది. ఈ పిలుపు మేరకు పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు ఇంతమంది కుటుంబ సభ్యులందరూ గ్రామ గ్రామాన, వార్డు వార్డున నిజంగా నాయకులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుచేతనంటే స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ, సంస్థాగత ప్రతినిధులు కానీ, మరి జగనన్న అభిమానులు కానీ వీళ్ళందరూ కోఆర్డినేషన్తో జగనన్న ఇచ్చిన పిలుపుని మనం జయప్రదం చేయాలి, మనం కూడా భరోసాగా పేద ప్రజలకి అండగా ఉండాలని చెప్పి అందరూ ఇంత ఎండ, తీవ్రమైన ఎండను కూడా లెక్క చేయకుండా ఒక్క పిలుపు మేరకు వేలాది మంది వచ్చి ఈ రోజు తమ నిరసన తెలియజేసి, ఉప్పాడ సెంటర్లో నిరసన తెలియజేసి శాంతియుతంగా ర్యాలీ చేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు కావాలి మహాశయ, మహిళలకి రక్షణ కల్పించండి మహాశయ, తప్పుడు కేసులు పెట్టకుండా చూడండి మహాశయ అని చెప్పి వారికి కూడా నివాళులు అర్పించి ఈ రోజు ఈ అన్నిటినీ కూడా వివరిస్తూ ఒక వినతి పత్రాన్ని తయారు చేసి ఎంఆర్ఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి.